గెస్టాల్ట్ అన్న పదం ఏ భాష నుండి స్వీకరించబడింది? The word Gestalt is which language it was taken? Gestalt అనే పదం ఏ భాష నుండి స్వీకరించబడింది? So the word Gestalt is taken from which language? So Gestalt అనే పదాన్ని కనుక తీసుకున్నట్టయితే ఇది జర్మనీ నుండి తీసుకోబడ్డది. జర్మనీ వర్డ్, అది జర్మన్ వర్డ్, జర్మనీ లాంగ్వేజ్కి వెళ్ళి తీసుకోబడ్డది. గెస్టాల్ట్ అంటే ఏంటి అంటే సమగ్ర ఆకృతి, హోల్ కాన్ఫిగరేషన్ అని అర్థం. అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే సమగ్ర ఆకృతి సిద్ధాంతం, గెస్టాల్ట్ వాదం అని మనం నేర్చుకున్నది. గెస్టాల్ట్ వాదాన్ని మనం తీసుకున్నట్టయితే కోఫ్కా, వర్దిమర్ వీళ్ళు రూపొందించిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా తీసుకున్నట్టయితే చింపాంజీలపైన ప్రయోగం అనేది చాలా ఫేమస్ ప్రయోగం. చింపాంజీలపైన ప్రయోగం అనేది చాలా ఫేమస్. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఈ యొక్క వారు ప్రయోగం లోపల మామూలుగా అరటి పళ్ళను అంటే ఒక ప్రాబ్లమెటిక్ సిచ్యువేషన్ ఇచ్చారు. అందరంత ఎత్తులో పెట్టారు, వేరు వేరు సిచ్యువేషన్స్ క్రియేట్ చేశారు. అరటి పళ్ళను తెంపుకొని తినాలి, సమస్య పరిష్కారాన్ని చేయాలి. సో దానికి సడన్గా ఒక ఐడియా వస్తుంది అక్కడ. మామూలుగా ఒక స్టూల్ ఉంటుంది, దగ్గర జరుపుకుంటుంది. అట్లా జరుపుకొని స్టూల్ ఎక్కి మామూలుగా అవి పళ్ళను తెంపుకొని తినడం అనేది ఒకటి. రెండు కర్రలు ఇస్తారు, పైన అవి ఉంటాయి, ఒకదాన్ని ఒకటి చేర్పిస్తారు, పొడవైన కొర్ర అవుతుంది. సో అట్లా మనకేంది అంటే మళ్ళీ అది కూడా అరటి పళ్ళను తెంపుకొని తింటుంది. వివిధ రకాలుగా ఉన్న 4-5 చింపాంజీలను కూడా మామూలుగా కోహ్లర్ తన ప్రయోగంలో చూస్తాడు. అందులో ఒక సుల్తాన్ అనే చింపాంజీ ఉంటుంది, అది తెలివిపరురాలు, మిగతా దానికంటే ఇంటెలిజెంట్. అది గైడ్ చేస్తుంటుంది. ఒక టేబుల్ పైన మళ్ళొక స్టూల్ వేస్తుంది, అవన్నీ మిగతా వాళ్ళు పట్టుకుంటారు, అది ఎక్కి అరటి పళ్ళను తుంపి తింటారు. సో ఈ విధంగా ప్రాబ్లమెటిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మామూలుగా ఇక్కడ ఏంటంటే ఓల్గా చూస్తాం మొత్తాన్ని, సమస్యను ఓల్గా గ్రహించడం. గెస్టాల్ట్ అని అంటే మామూలుగా మొత్తంగా చూడడం, ఓల్ కాన్ఫిగరేషన్ అనేది ఇక్కడ భావన. ఈ విధంగా గెస్టాల్ట్ అనే పదం జర్మనీకి వెళ్ళి తీసుకోవడం అనేది జర్మనీ వర్డ్, ఇది జర్మన్ వర్డ్. సో ఇక్కడ గెస్టాల్ట్ వాదం అనేది క్రియేట్ చేయబడ్డది, అందుకే వీళ్ళందరినీ గెస్టాల్ట్ వాదం అంటారు, సమగ్ర ఆకృతి వాదులను కూడా పిలవడం అనేది జరుగుతుంది. అందులో మామూలుగా ఈ వర్దిమర్, కోఫ్కా వీరందరూ కూడా మామూలుగా ఇందులోకి రావడం అనేది జరుగుతుంది. సో ఇది మామూలుగా అభ్యసన సిద్ధాంతాల్లో ఒక ముఖ్యమైన సిద్ధాంతం. అందుకే మ్యాథమెటిక్స్లో ప్రాబ్లమ్ సాల్వింగ్లో ఇది సహాయపడుతుంది. ప్రాజెక్ట్ పద్ధతులు, సమస్య పరిష్కార పద్ధతులు.